ఈ ఏడాది నాగుల చవితి ఎప్పుడు, తేదీ, సమయం, పూజా విధానం ఏమిటి, మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చవితి తిథి అక్టోబర్ పూజకి శుభ ముహూర్తం ఉదయం 8:09 నుండి 10:25 వరకు ఉంటుంది. ఈ రోజు భక్తులు పుట్టల వద్ద ఆవు పాలు పోసి గుడ్లు, చలిమిడి, చమ్మిలి నైవేద్యంగా సమర్పిస్తారు. రోజంతా ఉపవాసం ఉండి రాత్రి చమ్మిలిని ప్రసాదంగా తింటారు. నాగదేవతకి పాలు, పసుపు, కుంకుమలతో అభిషేకం చేసి సౌభాగ్యం, సంతానం కోసం సర్ప పూజ చేస్తారు. నాగులను ఆరాధించడం ద్వారా రాహు దోషాలు, సర్పదోషాలు తొలగుతాయని నమ్మకం. రైతులు పాములు పంటలను కాపాడుతాయని కృతజ్ఞతగా ఈ పండుగని జరుపుకుంటారు. నాగుల చవితి నాడు ఈ శ్లోకాల్ని పఠించడం శుభప్రదం. ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో ముక్తి నాగః ప్రచోదయాత్. సర్వే నాగః ప్రియాంతం మేయే కేచిత్ పృథ్వీతలే నతేషం సర్పతో వీరభయం భవతి కుత్రచిత్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.